మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా వృషభ రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి నెల వీళ్ళు?
వృషభం వారికి కనుక చూసుకుంటే లగ్నాధిపతి 5లో ఉన్నాడు, 6లోకి వెళ్ళబోతున్నాడు. అయితే ఈ అసలు గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వీటి ఫలితాలు ఏమిటని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఇక్కడ 2వ తేదీ నుంచి వృషభ లగ్నానికి అనుకోండి, రాశికి అనుకోండి, అధిపతి వెళ్ళి 6లోకి వెళ్ళి కూర్చుంటున్నాడు. 6లో నీచబడ్డ రవి ఉంటాడు ఒక 17వ తేదీ వరకు. దీనివల్ల ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ 4వ అధిపతి 6లో ఉన్నందుకు వీళ్ళు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు చాలా కేర్గా చూసుకొని తీసుకోవాలి. ఇంకోటి, ఉష్ణం ద్వారా ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు ఎవరైనా, వారు కొంచెం వారి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే 2వ తేదీ నుంచి ఎప్పుడైతే శుక్రుడు మనకి 1, 6 అధిపతి రవితో వెళ్ళి కలుస్తున్నాడు, గతంలో ఏవేవైతే వివాదాల్లో ఉన్నాయో లేకపోతే ఎప్పటి నుంచో లాంగ్ టర్మ్గా కొంత ఇబ్బంది పడుతున్నారు హెల్త్ పరంగా, అది చిన్న దీంతో క్లియర్ అయిపోవడం జరుగుతుంది అనమాట. అలాంటివి కూడా కొంత 2వ తేదీ నుంచి శుక్రుడు 6లోకి వెళ్తున్నందుకు దాని యొక్క మంచి ప్రభావాన్ని కూడా ఇస్తాడు. అయితే ఇక్కడ ఈ 2వ స్థానాధిపతి అంటే ధనాధిపతి వీళ్ళు కూడా సప్తమ స్థానంలో కుజుడితో కలిసి ఉంటున్నాడు, సప్తమాధిపతితో. అలా ఉన్నందుకు ఈ సప్తమం అనేది వంటిది ఏంటంటే జీవిత భాగస్వామి, పార్ట్నర్స్. 10వ తేదీ వరకు అక్కడే ఉండి 10వ తేదీ తర్వాత వక్రిస్తాడు. కాబట్టి పొరపాటును కూడా ఈ నవంబర్ మాసంలో 1, 2, 29, 30 ఈ తేదీల్లో మనీ జాబ్ కోసం ఎవరికో మధ్య వ్యక్తికి ఇవ్వడం, అది కూడా ఎలా ఉంటాయంటే నేను చాలామందితో మాట్లాడుతుంటాం కదా, ఆ మెయిన్ పర్సన్ కలవడు, ఈ మధ్యలో ఎవరో వ్యక్తి పంపిస్తాడు, ఆ వ్యక్తి డబ్బులు ఇస్తాడు, ఆ వ్యక్తి ఫోన్ నెంబర్ ఉండదు, ఏముండదు, వీడు మాయమైపోతాడు, వాడు శుభ్రంగా ఎంజాయ్ చేస్తుంటాడు. కాబట్టి ఈ వృషభం వారు ఖచ్చితంగా ఈ యొక్క తేదీల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే 3, 4 తేదీలు ఏదైనా ప్రయత్నాలు అంటే వ్యాపార సంబంధించిన అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాల విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అది ప్రధానంగా చూసుకోండి. వీళ్ళ యొక్క జీవిత భాగస్వామి కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడము. ఇక వీరికి ఏదైనా రుణాల కోసం ప్రయత్నం కనుక చేస్తున్నట్లయితే 2వ అధిపతి ఇప్పుడు సప్తమంలో ఉన్నారని చెప్పుకున్నాం కదా, ఆయన వక్రించినందుకు రుణ ప్రయత్నాలు ఏవైనా సరే 10వ తేదీ తర్వాత నుంచి చాలా బాగుంటాయి చెప్పాలంటే. కాకపోతే ఇక్కడ సప్తమ స్థానంలో కుజుడు ఉన్నందుకు వీరికి వివాహ ప్రయత్నాలకు సంబంధించినటువంటి విషయంలో కొంచెం అవతల వాళ్ళు స్ట్రాంగ్ పర్సన్స్ రావడం, అంటే కొంచెం ఎలా అంటే ముక్కుసూటిగా ఉండేవాళ్ళు, లేదా డిపార్ట్మెంట్స్లో ఉండేవారు, ఐఏఎస్, ఐపీఎస్లు, పోలీస్ డిపార్ట్మెంటు, ఈ సెక్యూరిటీ సర్వీస్, ఇట్లాంటి వాళ్ళు సంబంధాలు రావడము, కొంచెం ఏంటంటే ఏదైనా సరే మొహమాటం లేకుండా చెప్పేసే తత్వం ఉన్న వాళ్ళు ఎక్కువగా వస్తారు. ఎందుకంటే సప్తమ స్థానంలో కుజుడు కదా, అందుకని కొంచెం ఇవి ఉంటుంటాయి. అలాగే కొద్ది కొద్ది ఆటంకాలు కూడా ఉంటాయి. ఎందుకంటే అక్కడ కుజుడి కేంద్ర స్థానంలో కేతు ఉన్నాడు.
కేతు ఎప్పుడైతే కుజుడు కేతు కనుక కేంద్ర కేంద్ర స్థానాల్లో తన ఓన్ హౌస్లో ఉన్నప్పుడు కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. ఇలాంటప్పుడు వివాహ సంబంధించినటువంటి విషయాలు వీళ్ళకి ముందుకు కదలాలి అంటే వీళ్ళు వివాహ సంబంధం మాట్లాడడానికి వెళ్ళే ముందు ఒకసారి గణపతిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకొని వెళ్ళడం కానీ, లేదు వెళ్ళే తోవలో వీళ్ళ కనుక గణపతి ఆలయం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఏదైనా ఉంటే ఒక్కసారి ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళినట్లయితే వీళ్ళు ఏదైతే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నారో, లేదా ఒక పార్ట్నర్షిప్, ఒక డీడ్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో, ఒక రాజకీయ నాయకులైతే ఒక సభలో ఏర్పాటు చేసి స్టేజ్ మీదకి చెప్తూ ఉంటారు, అటువంటి విషయాల్లో వీళ్ళకి పాజిటివ్గా ఉంటుంది. అది ప్రధానంగా చూసుకోవాలి. ఇక వీరికి దశమ స్థానం అంటే వృత్తి స్థానంలో రాహు ఉన్నాడు, చంద్రుడు అక్కడికి 1, 2, 29, 30 తేదీలు అక్కడ సంచరిస్తుంటాడు చంద్రుడు. దీనివల్ల ఏంటంటే ఈ 4 రోజులు పర్టికులర్గా కొంచెం ఉద్యోగ సంబంధించిన విషయంలో ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే ఎవరో పరిచయం అయ్యి వీళ్ళు గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తారంటే ఒక 5 లక్షలు 10 లక్షలు ఇస్తే, లేకపోతే బ్యాక్ డోర్ నుంచి పంపిస్తారంటే సాఫ్ట్వేర్లో ఏముంది 2 నెలల జీతం కాదు అని చెప్తారు. తీరా చూస్తే వాళ్ళకి మనీ పే చేశాక వాళ్ళు అప్స్కాండ్ అయిపోవడం. కాబట్టి కొంచెం 10వ తేదీ వరకు జీవిత భాగస్వామితో కానీ పార్ట్నర్స్తో కానీ కొంత ఘర్షణ వాతావరణం ఉంటుంది. ఆ యొక్క విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. రెండవది, వీళ్ళకి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి వీళ్ళు ఏదైనా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ విషయంలో కొంచెం పనులు కొంచెం ముందుకు కదలడము అటువంటివి ఉన్నాయి. అయితే ఈ 4వ స్థానంలో కేతు ఉన్నందుకు మాత్రం విద్యార్థులకి కొంచెం పక్కతో పట్టడం కానివ్వండి, కొంచెం ఇంట్రెస్ట్ తగ్గడం కానివ్వండి, వైరాగ్యం కానివ్వండి, ఇలాంటివన్నీ ఉంటాయి. వీళ్ళు విద్యార్థులు ప్రత్యేకంగా ఏదైనా గణపతిని చేసుకుంటూ ఉండాలి. విద్యార్థులు ఒకటి, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేవారికి, ఎందుకంటే 4వ స్థానంలో కేతువు కదా. అలాగే రైతులు, ముఖ్యంగా రైతులైతే అన్నపూర్ణాష్టకం చదువుకొని కనుక చేసినట్లయితే బాగుంటుంది. గణపతి ఆరాధన చేసుకుంటే బాగుంటుంది. వీళ్ళ ముగ్గురు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆల్రెడీ వివాహమైన వాళ్ళకి కొంతమంది చూడండి బీపీస్, షుగర్స్ ఉంటాయి. ముఖ్యంగా బీపీ, ఎందుకంటే సప్తమ స్థానంలో కుజుడు కదా, సప్తమ స్థానానికి కుజుడు కారకుడు, కుజుడు బీపీ లెవెల్స్కి కారకుడు. ఎవరికైనా మీరు గమనించండి, ఎనీ జన్మజాతకం మార్స్ ఆస్పెక్ట్ కనుక ఉంటే అందరికంటే వాళ్ళకి కొంచెం బీపీ ఎక్కువగా ఉంటుంది. అది లక్షణం అనమాట. బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది, బీపీ కారకుడు ఆయన. వాళ్ళకి అది నార్మలే. ఇప్పుడు మామూలుగా వాళ్ళకి తీసామనుకో 180 కనిపిస్తుంది, కానీ చూస్తే వాళ్ళు నార్మల్గానే ఉంటారు, వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు. Because of Mars యొక్క ప్రభావం అలా ఉంటుంది అది. ఇక వీళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు ఇవన్నీ ఎట్లా ఉంటాయి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా విదేశీ ఉద్యోగ యోగాలు, ఆన్లైన్లో వర్క్ ఫ్రమ్ హోమ్ అంటాం చూసారు, వర్క్ ఫ్రమ్ హోమ్. లేదా ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే 4వ స్థానంలో కేతు ఉన్నందుకు కొంచెం ఎప్పుడు కూడా ఇల్లు మారిపోవాలి, సబ్జెక్ట్ ఏదైనా మార్చుకోవాలి, ఉన్న నేను చేస్తున్న కోర్స్ ఇది కాదు, సంథింగ్ మార్చుకోవాలనే భావన ఎక్కువగా కలుగుతూ ఉంటుంది, వస్తుంది.
క్లారిటీ వస్తుందంటారు.
మార్చుకుంటుంటారు కూడా, కొంత వైరాగ్యం కూడా వస్తుంది నాలుగో స్థానంలో కేతు ఉన్నందుకు. అలాంటప్పుడు సర్వసాధారణంగా ఇంట్లో వీళ్ళు వీలైనంత మటుకు ధ్యానం చేసుకుంటూ ఉండాలి. గణపతిని ఓం గం గణాధిపతయే నమః అనుకుంటూ ధ్యానం కనుక చేసుకున్నట్లయితే అన్ని విధాల వీరికి బాగుంటుంది. అది
స్టాక్ మార్కెట్లోను రియల్ ఎస్టేట్లోను ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు అంటారా వీళ్ళు?
స్టాక్ మార్కెట్కి 5, 2, 8, 11 స్థానాలండి. స్టాక్ మార్కెట్కి ఎప్పుడైనా కూడా వాళ్ళ పర్సనల్ చార్ట్లో 5, 2, 8, 11 స్థానాధిపతులు బాగుండాలి. ఎవరికైనా ఉంటూ ఒక్క నీచభంగ రాజయోగం కానీ విపరీత రాజయోగం కానీ చేయాలి. ఈ గోచారం బట్టి మనం డిసైడ్ చేయడానికి లేదు. అయితే మరి ఇప్పుడు ఏమైనా కొంచెం ఏమైనా అదృష్టంగా కలిసి వచ్చే ఉన్నాయా అంటే వాళ్ళకి నేను ఇందాక చెప్పినట్టుగా ఆ కాంబినేషన్స్ ఉంటూ అందులో మరలా లాంగ్ టర్మ్ స్టాక్ మార్కెట్లో వచ్చేదిందా షార్ట్ టర్మ్ ఉందా చూసుకోవాలి. షార్ట్ టర్మ్ అనుకోండి కొన్ని లక్షలు కోట్లు సంపాదించే వాళ్ళు చాలామందిని చూశాను, లేని వాళ్ళు పాపం అన్ని కోట్లు పోగొట్టుకున్న వాళ్ళని చూశాను. కాబట్టి ఈ కాంబినేషన్ ఉందో లేదో చెక్ చేసుకొని వెళ్ళాలి, కానీ గోచారం బట్టి చెప్పేది కాదు అది.
సో పరువు నష్టం కానీ ధన నష్టం కానీ ఏదైనా సూచిస్తుంది వీళ్ళకి ఏదన్నా ప్రత్యేక?
ధన నష్టము అంటే ఒకటే, ఇక్కడ రెండవ అధిపతి బుధుడు కుజుడితో కలిసి ఉన్నందుకు మొదటి 10 రోజులు మాత్రం కొంచెం పార్ట్నర్షిప్స్లో ధనం పెట్టే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే 10వ తేదీ తర్వాత నుంచి వీళ్ళు ఏదైతే లోన్స్ కోసం ట్రై చేస్తారు, ఎందుకంటే 6లో అధిక గ్రహాలు కదా, లోన్స్ చేసే ప్లానింగ్స్ తొందరగా సెట్ అవుతాయి.
విశేషంగా ఎలాంటి పరిహారాలు దైవారాధన వీళ్ళకి బాగా కలిసి వస్తాయి అంటారు గురువు?
వీళ్ళకి పరిహారాలు అంటే ఒకటేనండి, ఈ పంచమాధిపతి బుధుడు ఎప్పుడైతే వెళ్ళి కుజుడితో కలుస్తున్నాడో, రవితో మళ్ళీ వక్రించి రవితో కలుస్తున్నాడో, వీలైనంత మట్టుకు కందులు గోధుమలు దానంగా ఇవ్వడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి లేదా సూర్యభగవానుడు ఆరాధన చేయడము, కుజ రవి గ్రహాల దగ్గర దీపారాధన చేయడం, ఇవి చేసుకుంటే మంచిది. ఇంకా తప్పనిసరి కొంతమందికి ఎలాంటి రియల్ ఎస్టేట్ చేస్తుంటారు, వ్యవసాయం చేస్తారు, వాళ్ళకి ఎప్పుడు భూమితోనే పని ఉంటుంది. అటువంటి వారు కాస్త గణపతి ఆరాధన కనుక చేస్తూ ఉన్నట్లయితే చాలా బాగుంటుంది. గోవులకు కూడా కాస్త గ్రాసము లేకపోతే గోంగూర, క్యారెట్స్ ఇలాంటివి తినిపించడం మంచిది. అందులో ముఖ్యంగా వివాహం కోసం ప్రయత్నం చేసేవారు లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్ర పఠనం చేయడము, గోవులకు కాస్త క్యారెట్స్ బెల్లము తినిపించి లేకపోతే గోంగూర ఈ 3 పదార్థాలు తినిపించి కనుక వీళ్ళు ప్రయత్నం చేసినట్లయితే వివాహ సంబంధించిన విషయాలు తొందరగా సెట్ అవుతాయి. అది
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.